హలో అండి, hi, welcome back to our channel. ఈ ఒక్క పిండి ఉంటే చాలు 4 రకాల టిఫిన్లు చేసుకోవచ్చు. చాలా హెల్దీ, చాలా టేస్టీ కూడా. ముందుగా ఈ పిండితో ఇలా దోశ వేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో. తర్వాత ఇడ్లీ, తర్వాత ఇలా ఉప్పతం వేసుకోవచ్చు. దానిపైన కొంచెం వెజిటేబుల్స్ ఇట్లా ఉంటే వేసుకోవాలి. క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఉప్పతం రెడీ. తర్వాత అదే పిండితో పొంగనాలు కూడా వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఒక్కొళ్ళు ఒక్కో రకంగా అడుగుతారు కదా టిఫిన్. ఈ ఒక్క పిండి కలిపి పెట్టుకోండి, అందరికీ హెల్తీగా ఏదంటే అది చేసి పెట్టుకోవచ్చు. దానికోసం నేను ఒక కప్పు మినపగుళ్ళు తీసుకొని ఫ్రెష్గా కడిగి నానబెట్టుకున్నాను. దీంట్లో కొద్ది అన్ని మెంతులు కూడా వేసుకొని 8 గంటలు నానబెట్టేసుకున్నాను. చూడండి ఈవినింగ్కి ఇవి ఎంత బాగా నానిపోయినాయో. ఇలా నానిపోయిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ మిక్సీ గిన్నెలో ఇవి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి బాగా మెత్తగా. ఈ మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఈ పిండి అనేది వేసుకోవాలి. ఈ మినపగుళ్ళ పిండి ఇలా మిగతా పిండి మొత్తాన్ని వేసుకొని పెట్టేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ సగము రాగి పిండి వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇది మొత్తం కలిసేటట్లు ఇలా బాగా కలిపేసుకోవాలి. మినప బాగా ఇట్లా జిగురులా ఉంటుంది కదా, అందుకే ఇట్లా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. బాగా కలిసిపోతుంది. ఇలా కలిసిపోయిన తర్వాత బాగా లూజ్గా కాకుండా కొంచెం మీడియంగా ఉంచుకోవాలి. తర్వాత ఇలా ఉంచేసుకొని పిండి మూత పెట్టేసుకొని మార్నింగ్ చూసుకుంటే ఇలా బాగా పొంగిపోతుంది. చూడండి ఎంత బాగా పొంగిందో. అప్పుడు దీంట్లో ఇలా కొంచెం ఇలా కలిపేసుకొని మిగతా ఒక చిన్న గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి పిండి అనేది కొద్ది కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా దీంట్లో ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలిపేసుకున్న తర్వాత మనకి ఎన్ని ప్లేట్లు కావాలంటే అన్ని ప్లేట్లు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒకటే ప్లేట్ తీసుకుంటున్నాను ఇడ్లీకి. ఇలా ఇడ్లీ ప్లేట్ తీసుకొని దాంట్లో ఇలా వేసేసుకోవాలి పిండి. ఇలా ఇడ్లీ పెట్టేసుకొని ఇడ్లీ అయ్యేలోపు దోశలు, ఉప్పతము ఇవన్నీ రెడీ చేసుకోవచ్చు. చూడండి నేను ఇడ్లీ కంప్లీట్ అయిన తర్వాతనే ఇవి తీసాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయో ఇడ్లీలు అనేటివి. తర్వాత ఇడ్లీలు రెడీ. ఇడ్లీలు పక్కన పెట్టేసుకొని తర్వాత ఇంకో ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి కొద్దిగా మళ్ళీ పిండి తీసుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు. వేసుకొని మళ్ళీ దీన్ని ఒకసారి మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత దానిపైన కొంచెం ఈ ఉల్లిపాయ
ఇలా ఆయిల్ పెట్టి స్ప్రెడ్ చేసుకొని
కొద్దిగా వాటర్ చల్లి దీనిపైన కొంచెం పిండి వేసుకొని ఇలా మందంగా ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. అంతే, కొంచెం స్ప్రెడ్ చేసి దీనిపైన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ వేసేసుకోవచ్చు. కొత్తిమీర కూడా నేను ఇక్కడ కొత్తిమీర కూడా వేసుకున్నాను. చూడండి, ఇవి వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అవుతే దీనిపైన ఆటోమేటిక్గా కలర్ అనేది చేంజ్ అవుతుంది. అప్పుడు మూత తీయాలి. అంతవరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ మూత పెట్టి తీసేలోపు ఇవి ఎంత బాగా ఇలా అవుతుందో అప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది ఇలా సైడ్లో ఏమంట ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకోవాలి, ఎందుకంటే బాగా వస్తుంది. తర్వాత తీసి చూడండి, అప్పుడు దీన్ని తీసేసి రివర్స్లో ఇలా వేసేసుకోవాలి. ఎంత బాగా వస్తుందో చూడండి, ఈజీగా పైకి వస్తుంది కదా. ఇలా రివర్స్లో వేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ అట్లా ఉంచి మళ్ళీ మూత తీసేసి పక్కన పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఉప్పతం రెడీ. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇలా వాళ్ళకి నచ్చినవి చేసి పెడితే మనకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత అదే పిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం లూజ్గా కలుపుకొని ఇదే పిండి దోశలకు కూడా వాడుకోవచ్చు. ఇలా దోశ బ్యాటర్ వచ్చేలా కలిపేసుకొని అదే ప్యాన్ పైన కొంచెం ఇలా స్ప్రెడ్ చేసి ఈ దోశ అనేది వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో దోశలు అయితే, చాలా బాగా వస్తాయి. ఫస్ట్ దోశ అయినా ఈజీగా ఎంత సన్నంగా వేసుకున్నా కానీ అసలు ఇది ఒక 5 మినిట్స్కి ఈ దోశ కూడా రెడీ అయిపోతుంది. పక్కన మనం ఆయిల్ వేయకుండా ఓకే. చూడండి ఆటోమేటిక్గా ఇలా పైకి వెళ్ళేస్తుంది కదా. చూడండి ఇలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. తర్వాత ఈ దోశ రెడీ అయిన తర్వాత ఈ దోశను కూడా పక్కన పెట్టేసుకొని ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత మిగతా పిండి నాకు ఇక్కడ ఇదే పిండి మిగిలింది. ఈ పిండిలోకి కొంచెం క్యారెట్, ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర వేసుకొని ఆప్షను ఇలా మొత్తం కలిపేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత ఈ ఉప్పుతో ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని దీంట్లో ఈ పిండి అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పొంగితే నిండుగా అయిపోతుంది, తీసేటప్పుడు మనకు సరిగా తీయరాదు కాబట్టి కొద్ది కొద్దిగానే వేసేసుకోవాలి. ఇలా మిగతా పిండి మొత్తాన్ని ఇలా మొత్తం వచ్చేటట్లు చూసుకోవాలి. నాకు ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి మొత్తం సరిపోయింది. ఇడ్లీకి కానీ దోశకి కానీ ఉప్పతం కానీ వీటికి మొత్తానికి ఈ పిండి పర్ఫెక్ట్గా సరిపోయింది. తర్వాత చూడండి, ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో లేదంటే 10 మినిట్స్ అట్లా ఉంచుకోవాలి. చూడండి, ఈజీగా అవే వెళ్ళిపోతాయి. ఇలా ఉడికితే కొంచెం ఇలా బ్లాక్గా అనిపిస్తున్నాయి కానీ అంత బ్లాక్ ఏం లేదండి, ఎందుకంటే ఇది కొంచెం రాగి పిండి కదా, ఆటోమేటిక్గా మనకు బ్లాక్గానే అనిపిస్తుంది. ఇలా రివర్స్లో ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఎవరైనా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. తర్వాత ఇటు రివర్స్లో వేసేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ 5 మినిట్స్ ఉంచేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుంటే ఎంతో టేస్టీ అయినా ఈ పొంగనాలు.
రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, హెల్దీ కూడా. ఎవరైనా ఇష్టంగా తింటారు. మనకు కూడా పెద్ద కష్టపడాల్సిన పని ఉండదు, ఎందుకంటే ఒకే పిండితో వాళ్ళకి నచ్చింది ఏదైనా చేసి పెట్టచ్చు. లేదంటే దీనికి పిండి కలపాలి, దానికి పిండి కలపాలి అంటే మనకు చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఇలా ఒక పిండి కలిపి పెట్టుకుంటే వాళ్ళకు ఏదంటే అది చేసి పెట్టచ్చు. పిల్లలు ఉంటే నాకు ఇది కావాలంటారు, అది కావాలి అంటారు. అలా కాకుండా ఇలా ఒక పిండి వాళ్ళకు హెల్తీగా చేసి పెట్టినామనుకో చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి అందరూ, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. చూస్తేనే మీకు ఇక్కడ అర్థమైపోతుంది. చూడండి, నేను ఇడ్లీలు ఫస్ట్ వేసాను కదా, అవి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. తర్వాత ఈ దోశ, ఉప్పతం ఇవేవే కానీ ఈ చట్నీకి కారం పొడి ఏదైనా ఇడ్లీకి పక్కన సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఎవరైనా ట్రై చేశారా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.